Hi friends, welcome to my channel. Friends, తేనె పెట్టె చూడండి. ఇప్పుడు ఇదే సీజను, జూన్ జూలై ఆ టైంలో ఎక్కువగా ఉంటాయి తేనె పెట్టెలు. ఇప్పుడైతే నేను దీన్ని మీకు దగ్గర నుంచి చూపిస్తున్నా ఫ్రెండ్స్. చూడండి ఎంత పెద్ద పెట్ట. దీంట్లో అయితే ఖచ్చితంగా తేనె అయితే ఉంది, ఎందుకంటే ఈగలు కూడా ఎక్కువగా ఉన్నాయి. ఖచ్చితంగా దీంట్లో అయితే ఉంటుందని నా నమ్మకం. ఇప్పుడు దీన్ని నేను లేపుదాం అనుకుంటున్నా. నేనైతే మామూలుగా కట్టె తీసుకుని అదిరిచ్చి లేపుదాం అనుకుంటున్నాను. బట్ ఇక్కడ ఒకడు ఉన్నాడు, ఇది అగ్గి పెట్టి లేపుదామంటే నాకేం సంబంధం లేదు, వీడే అగ్గి పెట్టి లేపుతాడు, నేనైతే కాదు ఫ్రెండ్స్. నేనైతే వద్దని చెప్పినా, కానీ ఇతనే అగ్గి పెడితే బాగా ఈగలు వెళ్ళిపోతాయి అంటున్నాడు.
పడతాయి.
చూద్దాం
రాలే ఇంత పెద్దది ఏది ఒక్క ఈగ కూడా పోలే కదరా. ఎంత పోయినా ఈగ?
ఉందా ఉందా లేదా? ఇంతకు ఇటు పట్టుకో, ఇటు పట్టుకో, సరే ఇటు పట్టుకో.
ఫ్రెండ్స్. ఈ అగ్గికైతే ఈగలు వెళ్ళిపోవడం కాదు కానీ చచ్చిపోతున్నాయి ఫ్రెండ్స్. ఈగలన్నీ కొన్ని వెళ్ళిపోయినాయి, ఇంకొన్ని అయితే చచ్చిపోతున్నాయి.
యాడేది
బట్ ఈ కొమ్మని లాగేదానికి కత్తెర అయితే ఉపయోగిస్తున్నాం
ఇదేనా?
మొత్తం అగ్గి విధంగా కదరా.
ఫ్రెండ్స్. మొత్తానికైతే
ఇది కొంచెం పెట్టు.
పాపం అయితే జరిగిపోయింది. బట్ కానీ తేనె మటుకు సంపాదించాను. చూడండి, గడ్డ అయితే ఈ విధంగా వచ్చింది. తేనె కూడా బాగుంది ఫ్రెండ్స్.
వస్తానులే,
ఆయన కొంత
ఎంత గడ్డ ఉందో లోపల అంతే ఉంది తేనె,
తీసుకుందా?
వస్తానా వస్తానా.
స్వచ్ఛమైనది తేనె. మీకు నచ్చితే లైక్ చేయండి.
డబ్బా తెచ్చుకున్నారా? ఏది?
క్యారీ.